హాయ్ అండి, Vantintlo Vaidyaనికి నమస్కారం. చూడండి, చెరువు దగ్గరికి వచ్చేసిన తామర పువ్వులు ఇవి. ఎండాకాలం కూడా తామర పువ్వులు ఉన్నాయండి చెరువులో. ఇది మన అమ్మ వాళ్ళ ఊరు చెట్ల ముప్పారం. చూడండి, ఇది గుంజాలంటే కొంచెం కష్టమవుతుంది, అయినా గుంజేద్దాం దీన్ని. చూడండి, ఇంకక్కడ ఇవే మనకి కాయలు కాస్తాయి. ఈ పచ్చి ఉన్నప్పుడు ఉడకబెట్టుకొని తింటారు వీటి గింజలు. తర్వాతకి ఇవి ఇదంతా ఎండిపోయిన తర్వాతకి ఇందులో నల్ల గింజలు వెళ్తాయి, అవి తింటే చాలా హెల్త్కి మంచిది. చూడండి, ఇప్పుడు మనం దీన్ని కర్రతోటి చిన్నగా లాగుతా, లాగి గుంజుతా. చూడండి, కనిపిస్తుంది మీకు? ఇగో ఇది బుడుగు బుడుగులాగా ఉన్నది. ఇందులో కాలు పెడితే ఏమవుతుంది అంటే దిగబడిపోతుంది. దిగబడిపోయి ఇంకా తెంపడానికి ప్రాబ్లం అవుతూ ఉంటుంది. అది దిగబడిపోతాం. ఈత వచ్చిన లాంటి వాళ్ళకైతే ఏం కాదు. చూడండి, తెంపేస్తాను నేను. వచ్చేసింది, పడిపోయింది పడిపోయింది పడిపోయింది. అమ్మయ్యా, చూడండి వచ్చింది. చెరువు దగ్గర మొత్తం ఫ్రెష్ ఉన్నాయండి. అక్కడొకటి అక్కడొక పువ్వు ఉంది. ఇక తెంపుతాను చూడండి, ఒక పువ్వు ఉంది.
తేనా తెంపనా?
అగ్గో ఫ్రెష్ ఉంది చూడండి. ఇదొక పువ్వు, అదొక పువ్వు. తామర పువ్వు అంటారు దీన్ని కదా. ఇవన్నీ మొగ్గలు, ఆకులు. వీటి మీద మనం నీళ్ళు పోస్తే ఏమవుతుంది అంటే నీళ్ళు ఇట్లా ఇట్లా అంటాయి. మీకు ఆకు తెంపించి చూపిస్తా. ఒక ఆకు తెంపు, ఫ్రెష్ ఆకు తెంపు. ఈ ఆకు మీద మనం వాటర్ పోస్తే వాటర్ ఆగాయి, ఇట్లా ఇట్లా అంటాయి. చూపిస్తా చూడండి మీకు.
అంటుకుంటుంది.
చిన్న చిన్న చేపలు కనిపిస్తాయి మీకు. ఇంకో ఇగో అవన్నీ చిన్న చేపలు ఎట్లా ఉరుకుతాయి చూడండి. ఇంగో అవన్నీ చేపలే.
మైనం ఉంటుంది దానిపైన, మైనం లాంటిది ఉంటుంది కాబట్టి నీళ్ళు అక్కడ ఆగవు.
ఇవన్నీ ఆకులు చూడండి. ఇవన్నీ రాళ్ళు, రాళ్ళు జారితే అందులో పడిపోతాం. ఈ ఆకు తెంపేస్తా.
ఆకు బాగా తీసేయి. నేను తింటా తీసేయి.
కనిపిస్తుంది మీకు? ఫ్రెష్ ఉంది కదా ఇది. ఎండకు వీడియో వస్తలే.
అంటే నీకు ఎండలు కనబడదు, తర్వాత కనబడుతుంది.
చిన్న చిన్న ఫిష్లు చాలా ఉన్నాయి, పోతూనే ఉన్నాయి అవి.
ఇక ఇందులో వాటర్ పోతే వాటర్ ఆగాయి చూడండి. ఆకులో ఎట్లుంటుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. తామరాకు వీడియోను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా friends? Thank you friends. ఇది నీళ్ళు ఆగట్లేవు ఇందులో.